ఈవినింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను మీ Teekshana vlogs. మీరు అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈ చెట్టు ఏంటో తెలుసా? మా చిన్నప్పుడు మా నాన్నమ్మ గారి తోటలో ఉండేదండి. మా ఊర్లో ఇవి సీమిరపకాయలు అంటారు. మీ సైడ్ ఎక్కడైనా ఉన్నాయా? అంటే ఇప్పుడు నర్సరీలో స్పెషల్గా పెంచుతున్నారు, కానీ చూడండి, చూసారా ఎలాగున్నాయో కాయలు. ఇవి వేసి లచ్చించారు పెట్టేవారండి. ఏం అమోఘంగా ఉండేదో. సీమిరపకాయలు లేకపోతే లచ్చించారే పెట్టేవారు కాదు మా నాన్నమ్మలు. పూర్వకాలంలో ఉండేవి కాయలు, ఇప్పుడు అస్సలు ఎక్కడా దొరకట్లేదు. చూసారా, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. చూసారా, ఇవిగోండి సీమిరపకాయలు అంటారండి. మీ ఊర్లో ఎక్కడైనా దొరికితే చూడండి, తోటల్లో ఉండేవి. ఇప్పుడు అంతరించిపోయిందండి అసలు ఈ పంట అనేది, మాకు దొరకనే దొరకట్లేదు. ఓకేనా, చూడండి ఎంత బాగా పూసినాయో. ఎప్పుడైనా పొలానికి వస్తే కనిపించిందండి చెట్టు. ఓకేనా, పిల్లలకి చెప్పడానికి తప్ప చూపించడానికి కూడా దొరకట్లేదు ఇవి సీమిరపకాయల చెట్టు. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ చెట్టు ఎక్కడైనా కనిపిస్తే మీ ఊర్లో వీడియో తీసి నాకు కామెంట్స్లో పెట్టండి. బాయ్.